లే ఏ గంగాధరా రా ఇక్కడ.
అబ్బా, ఈ ముసలోళ్ళతో వచ్చిన తలకాయ నొప్పి ఇదిరా. అట్లా పోనీరు ఇట్లా రానీరు.
ఒకసారి వచ్చిపో.
ఏమమ్మా వస్తానా వస్తానామమ్మా.
ఏరా గంగాధరా బాగుంటావా?
కాళ్ళు చేతులు సచ్చుబడి ఇట్లా దోక్కుంటూ వచ్చినామమ్మా.
అంత వెటకారం వద్దులేరా, అంత వెటకారం వద్దులే.
ఏంది మమ్మా నువ్వు అసలు అట్లా పోనీవు ఇట్లా రానివు, ప్రతి ఒక్కరిని ఇట్లా సతాయించుకుంటానే ఉంటావు కదా మమ్మా.
ఎవ
ఏదో నేను పని చేసుకునే పోతున్నాను మమ్మా.
ఎవరిని సతా ఇచ్చినారా?
మమ్మ మొన్న చెప్పింది లేదా మమ్మ, మొన్న అడిగినావు, నేను ఏం సమాధానం చెప్తాను చెప్పు.
గుర్తు లేదు కానీ ఇప్పుడేం ఏం పనికి పోతాండవా?
అవును మామ, పనికి పోతున్నాను మామ. నాయనకి ఇవ్వాలి కదా మామ డబ్బులు. పోయిస్తా మామ, నీ సతాయింపు నీ రోపింపు రోపింపు పనికి పోతాను మామ, పనికి పోతాను మామ.
లే కూర్చోరా చెప్తా.
ఏమమ్మా
ఆదివారం సినిమాకి పోయింటి కదరా?
ఏదో చూసినావా మొన్న ఏదో వచ్చింది కదా పుష్ప, అది చూసొచ్చినాను మామ.
అవునా, బాగుందారా?
అవును మామ, బాగానే ఉంది మామ.
ఫస్ట్లో ఏమొస్తుంది చెప్పు. కూర్చోరా. ఏం గుర్తు
మామ ఏం పని చేసుకోవద్దా మామ? నీకు మూడున్నర గంట సేపు సినిమా చెప్పాలంటే కాని పని మామ. ఏదో ఫస్ట్ లో వస్తారు అల్లు అర్జున్ వచ్చి అదేదో జపాన్ లో ఫైట్ తీసినాడు, డిష్ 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 అని కొట్టుకున్నారు, ఇంకా అయిపోయింది మామ. పైసా మామ, పైసా మామ.
లే, మీ నాయనకి సినిమాకి అప్పించినది నేనేరా. నోరు మూసుకొని మూడున్నర గంట చెప్పిపోవాయి.
మరి మా నాయన ఏంది, నేనే సంపాదించినాను నా డబ్బులు ఇచ్చినా అని చెప్పుకుంటున్నాడు.
అంటే అవన్నీ మీరు బతికే సినిమాకి అప్పించినది నేనే.
కొట్టాడు మా నాయన, కొట్టేసినాడు బాగా.
ఇప్పుడు మూడున్నర గంట మూడున్నర గంట సినిమా చెప్తావా లేదా నా వెయ్యి కట్టిపోతావా?
ఇప్పుడు చెప్పు మామ. మామ నేను పని చేసుకోవాలి మామ.
పోదు లేరా. ఎన్ని గంటలకు పని ఆడా?
ఇప్పుడు వెళ్తానమ్మా, ఇప్పుడు పన్నెండు అయింది, ఇంకా పన్నెండున్నరకు అంతా వెళ్ళిపోలే మామ.
ఏంది పోతావు లేరా ఈరోజు రోజు?
మామ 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 కడుపు కొట్టద్దు మామ.
గంగాధరా నమస్తేనా? ఏమే
సినిమా స్టోరీ అడుగుతున్నారా పుష్ప? అది
నువ్వు చెప్పేసి అంతే కదా.
వెయ్యి రూపాయలు అప్పిచ్చినాడంట.
అప్ప
ఆ మూడున్నర గంట సేపు సినిమా చెప్పాలని పట్టుకొని కూర్చున్నాడు.
అందుకే తిక్కనాలా అప్పు చేయకూడదు అనేది.
నేను కాదురా చేసినది, మా నాయన చేసినాడు.
మరి మీ నాన్న చేసాము, నిన్నేది కొట్టుకున్నాడు మీ మామ.
మరి అడుగు మామనే. ఏమమ్మా
వీళ్ళ నాయన నాతో వెయ్యి రూపాయలు అప్పిప్పించబోయి వీనికి ఇచ్చినాడు, వీడు అది సినిమా చూసి వచ్చినాడు. అందుకు మూడున్నర గంట సినిమా చెప్పమన్నా తప్పేముంది?
ఈ విషయంలో తప్పే లేదనా. ఇంత చేత సొమ్మంతా ఎట్లా భరిస్తున్నారా స్వామి? నేను పోయి తర స్వామి మూడున్నర గంట సేపు నా చేత కాదు.
మామ బుద్ధి గడ్డి తిని అప్పు చేసినామమ్మా, ఇంకోసారి సినిమాలకు అనేది అప్పు చేయను మమ్మ. అవును నాకు డౌట్, ఎవరికి అప్పు ఇచ్చినా కూడా ఇట్లా గంటల తరబడి స్టోరీలు చెప్పించుకుంటావా మమ్మ? మీ వెయ్యి రూపాయలు మీ వెయ్యి రూపాయలు ఇచ్చేస్తాను మమ్మ. ఉంటామమ్మా, ఉంటాను మమ్మ.
లే, నాతో అప్పు చేసి స్టోరీలు చెప్పకుండా పోతారా? సరే కొత్త సినిమా రాదా నా దగ్గరికి రాకుండా పోతారా? చూస్తాలేరా.
ఏ రకం కాదు, అప్పుడే అయిపోయినా మూడు గంటల సేపు సినిమా.
మా మామ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేసినాను రా.
బా మీ మామ మాత్రం ఎంత చదస్తాం అనుకోలేదురా అసలు నేను. బా బాబా స్వామి ఎట్లా భరిస్తానవరా నువ్వు?
మా నాన్నకి చెప్పాలిరా నాయన, బుద్ధి ఉంటే మా మామతో అసలు ఇప్పించుకొని ఇప్పించుకోకూడదు. మా మామ ఇంతేరా, చాదస్తమే చాదస్తం అసలు. ప్రతి ఒక్కరితోనూ ఇచ్చిన వాళ్ళు అందరితోనూ మూడున్నర గంట సేపు ఇట్లా సతాయిస్తానే ఉంటారు ఊరు మొత్తం అంతా.
దీనికి కావాల్సిందే ఈసారి వాళ్ళ మామకి నేనే పట్టిస్తాను, ఆవిడకి కావాల్సిందే నా ఆయనకి నన్నే రోపిస్తాడు వీడు. చెప్తా చెప్తా ప్రతిసారి ఫోన్ చేసి పంపిస్తాను వీళ్ళ మామతో.